ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో మున్సిపల్ కార్మికులకు జగనన్న ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సమ్మె 8వ రోజులో భాగంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద బద్వేల్ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఆకులు ధరించి తమ నిరసన తెలియజేశారు. ఆవాజ్ జిల్లా అధ్యక్షులు పఠాన్ చాంద్ బాషా, డివిజన్ కార్యదర్శి షేక్ మస్తాన్, పట్టణ అధ్యక్షులు ఎస్ఎస్ సత్తర్, పట్టణ నాయకులు కేబి రసూల్, ఎస్ నాగూర్లు కార్మికుల సమ్మె శిబిరాన్ని సందర్శించి వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆవాజ్ కడప జిల్లా అధ్యక్షులు పఠాన్ చాంద్ బాషా మాట్లాడుతూ ముఖ్యమంత్రి, మంత్రుల కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా మున్సిపల్ కార్మికుల సమ్మెపై ప్రత్యేక జోక్యం చేసుకోవాలని, లేని ఎడల ఆందోళనలు ఉధృతమవుతాయని, కార్మిక సమ్మెను సకాలంలో పరిష్కరించకపోతే ప్రభుత్వం రెచ్చగొట్టే చర్యలకు పాల్పడడం శోచనీయమని, సమ్మె వలన ప్రజలకు కలిగే అసౌకర్యానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని, ఒకవైపు కరోనా విస్తరిస్తోంది, ప్రజారోగ్యం క్షీణిస్తోంది, పట్టణాలు మురికి కంపు కొడుతున్నాయి, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్న ప్రభుత్వానికి చలనం లేదని, కార్మికులపై నెపం నెట్టి తప్పుకోవాలని ముఖ్యమంత్రి చూస్తున్నారని, కార్మికుల సమ్మెకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని, సమ్మెను సకాలంలో పరిష్కరించి ప్రజారోగ్యాన్ని కాపాడాలని వారు కోరారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice. Down down రాష్ట్ర
పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి. నిలబెట్టుకోలే ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలే. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్
డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి గత 2 సంవత్సరాల క్రితం నుండి మున్సిపల్ కార్మిక నాయకులు అనేక రూపాల్లో ధర్నాలు మరియు రాస్తారోకాలు ఇవన్నీ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే మున్సిపల్ మంత్రి గారికి ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా, వాళ్ళకు రావాల్సిన హక్కులు వాళ్ళకు కల్పించకుండా నిర్లక్ష్యం చేశారు. ఇక ఎన్నికల దగ్గర పడేసరికి అప్పుడైనా సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి చిరు ఆశతో ఈ మున్సిపల్ కార్మికులు సమ్మెలకు పోయారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయకుండా వాళ్ళను మున్సిపల్ అధికారులకు అలాగే మున్సిపాలిటీ నాయకులకు తిప్పుకొని చర్చల రూపంలో పిలుచుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడి కాలయాపన చేస్తున్నారు తప్ప మున్సిపల్ కార్మికులు వాళ్ళైతే ఏ 9 డిమాండ్ చేశారో ఆ డిమాండ్లను పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. వీళ్లకు ఖచ్చితంగా ఏ అయితే 9 డిమాండ్లు ఇచ్చారో అది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము ఈరోజు ఆవాజ్ కమిటీ తరఫున మున్సిపల్ కార్మికులకు సంపూర్ణ మద్దతు తెలియజేశాము. ఇంకో విషయం ఏమంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి మీరు మున్సిపల్ కార్మికులకు దయచూపి పెద్ద మనిషితో వాళ్ళకి రావాల్సిన హక్కులు వాళ్ళకి కల్పించాలని చెప్పి మినిస్టర్కు తగు చర్యలు, తగు ఆర్డర్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆవాజ్ కమిటీ మరియు ప్రజా సంఘాలు.
గడిచిన 8 రోజులుగా మున్సిపల్ కార్మికులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీల సాధనకై రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె చేపట్టిన విషయం ప్రజలందరికీ తెలిసినదే. ఈరోజు 8 రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ ఈరోజు మున్సిపల్ కార్మికుల సమ్మెని విరమించజేయాలా, కార్మికులు అడుగుతున్నటువంటి కోరికల్ని నెరవేర్చాలనేటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపడంలే. ఇప్పటికే 2 దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ నామాత్ర చర్చలు మాత్రమే జరిపినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కార్మికులు అడుగుతున్నటువంటి రెగ్యులైజేషను, సమాన పనికి సమాన వేతనం పైన ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి గారు కానీ నోరు మెదపకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన దానికి నిరసనగా ఈరోజు వస్తున్నటువంటి చాలీ చాలని వేతనాలతో కార్మికులు బతికేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఆది మానవుల మాదిరిగా కార్మికులు అడుగు బాట పట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి నిరసిస్తూ ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ నందు కార్మికులు మమ్మల్ని రెగ్యులర్ అయినా చేయండి, లేకపోతే అడవుల కన్నా పంపిండి అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు వినూత్నంగా నిరసన కార్యక్రమం కూడా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మున్సిపల్ రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు కూడా ప్రధానంగా పిలిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో జరిగినటువంటి చర్చల మాదిరి కాకుండా ఈ రోజు జరిగేటువంటి చర్చల్లో ప్రధానంగా కార్మిక సంఘాలు అడుగుతున్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా మంత్రివర్గం ఆలోచన చేయాలని చెప్పేసి, లేని పక్షంలో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్త సమ్మెని ఇంకా ఉధృతంగా నిర్వహించదలుచుకున్నాం. అట్లాగే ఈ సమ్మె ఇంకా తీవ్ర రూపం దాల్చొస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఈరోజు జరిగేటువంటి చర్చలు ఫలప్రదంగా జరపాలని, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. K Nagendrababu, AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం రాష్ట్ర నాయకులు.